పద్దెనిమిదవ లోక్సభకు జరుగుతున్న ఎన్నికల్లో రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు మరెందరో పోటీ చేస్తున్నారు. వీరిలో రాజకీయాల్లో కాకలు తీరిన ఘనులే కాదు, ఏమాత్రం అనుభవం లేని తొలిసారి పోటీ చేస్తున్న యువత ఉన్నారు. సార్వత్రిక సమరంలో బరిలోకి దిగుతున్న పలువురు జీవిత విశేషాలను పోరు ప్రముఖులు శీర్షికతో మీ ముందుకు తెస్తోంది దూరదర్శన్ యాదగిరి. ఈ రోజు ప్రధానమంత్రి వారణాసి లోక్సభ స్థానం నుంచి నామినేషన్ వేసిన నేపథ్యంలో నరేంద్ర మోదీపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
నరేంద్ర మోదీ మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లోనూ పరిచయం అక్కర్లేని పేరు. సామాన్యుడు అసామాన్యుడిగా ఎదగడం, ఓ చాయ్వాలా దేశానికే ప్రధాని కావటం ఇది అదృష్టవశాత్తు జరిగింది కాదు. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ఉన్నత లక్ష్యాలు, ఉజ్వల భారతం కోసం కలలు, ఇవన్నీ మోదీని ఓ గొప్ప నాయకుడిగా నిలబెట్టాయి. నాయకుడంటే ముందుకు నడిపించేవాడు కాదు, కోట్లాది మంది ప్రజల ఆశలను, ఆశయాలను, ఆలోచనలను అర్థం చేసుకుని ఆచరణలో పెట్టేవాడే నిజమైన నాయకుడు. అలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారు నరేంద్ర మోదీ. పార్టీలోని కార్యకర్తలకు క్రమశిక్షణ కలిగిన మార్గదర్శిగా, అభివృద్ధి సంక్షేమం సమపాళ్లతో పాలన సాగించే పాలకుడిగా, అట్టడుగు నుంచి అగ్రస్థాయికి చేరిన స్ఫూర్తి మూర్తిగా దేశ రాజకీయ చరిత్రలో తనదైన ముద్ర వేశారు నరేంద్ర మోదీ. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు మోదీలో నాయకత్వ లక్షణాలు బాల్యం నుంచే మెండు. పాఠశాల స్థాయి నుంచే నాయకత్వ లక్షణాలను పుణికి పుచ్చుకుని ఆర్ఎస్ఎస్ శిక్షణతో మరింత రాటుదేలారు. సంక్షోభాలను, సవాళ్లను తన విజయానికి మెట్లుగా చేసుకుని మోదీ ఎదిగిన తీరు అబ్బురపరుస్తుంది. ఒక స్థాయికి ఎదగడం, దానిని నిలబెట్టుకోవటం అనేవి ఎవరైనా మోదీ నుంచి నేర్చుకోవాల్సిందే. పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున గుజరాత్లోని వాద్నగర్లో జన్మించిన మోదీ ప్రాథమిక, సెకండరీ విద్యను అక్కడే పూర్తి చేశారు. ఎనిమిదేళ్ల వయస్సులోనే ఆర్ఎస్ఎస్లో చేరారు. టీ కొట్టులో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గుజరాత్ ఆర్ఎస్ఎస్కు పూర్తిస్థాయి కార్యకర్తగా మారారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆర్ఎస్ఎస్ సూచన మేరకు బీజేపీలో చేరిన మోదీ రెండు వేల ఒకటి నాటికి పార్టీ ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారు.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, నరేంద్ర మోదీ గుజరాత్ నుంచి మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ముఖ్యమంత్రి పదవిని అధిరోహించటం, అలాగే తొలిసారి ఎంపీగా ఎన్నికై భారత ప్రధాని పదవిని చేపట్టారు కూడా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా కొనసాగిన మోదీ దేశానికి గుజరాత్ను రోల్ మోడల్గా తీర్చిదిద్దారు. ఇక రెండు వేల పద్నాలుగులో వారణాసి లోక్సభ నుంచి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి ప్రధాని పదవిని చేపట్టారు. ఈ ఐదేళ్లలో దేశాన్ని ఎన్నో సంక్షోభాల నుంచి గట్టెక్కించి అభివృద్ధి బాట పట్టించారు. కరోనా దెబ్బకు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కుదేలైనా మోదీ ముందు జాగ్రత్త భారత ఆర్థిక వ్యవస్థను సురక్షితంగా ఉంచింది. పదేళ్ల పాలనలో దేశంలో ఎన్నో సంస్కరణలను అమలు చేసిన మోదీ అదే స్థాయిలో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. రెండు వేల ఒకటిలో మోదీకి తొలిసారి రాజకీయ పదవిని చేపట్టే అవకాశం వచ్చింది. అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి కేశుభాయ్ పటేల్ ఆరోగ్యం క్షీణించడంతో బీజేపీ జాతీయ నాయకత్వం గుజరాత్ ముఖ్యమంత్రిగా పటేల్ స్థానంలో మోదీని నియమించింది. రెండు వేల ఒకటి అక్టోబర్ ఏడున గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారం చేశారు.
દાસ મોદી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
ఆరు నెలల్లోపు అసెంబ్లీకి ఎన్నిక కావాల్సిన నేపథ్యంలో రాజ్కోట్ నియోజకవర్గానికి నిర్వహించిన ఉప ఎన్నికల్లో పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ నేత అశ్విన్ మెహతాపై గెలిచి తొలి విజయాన్ని అందుకున్నారు మోదీ. అయితే కొద్ది రోజులు మాత్రమే ముఖ్యమంత్రిగా కొనసాగిన మోదీ అసెంబ్లీ గడువు ముగియటంతో రెండు వేల రెండులో మరోసారి ఎన్నికలకు వెళ్లాల్సి వచ్చింది. ఈసారి మణినగర్ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన మోదీ కాంగ్రెస్కు చెందిన ఓజా యతిన్భాయ్ నరేంద్ర కుమార్పై ముప్పై ఎనిమిది వేల రెండు వందల యాభై ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించి రెండోసారి గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై మూడున మూడోసారి కూడా మణినగర్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి దిన్షా పటేల్పై విజయం సాధించారు. రెండు వేల పన్నెండులో మణినగర్ నుంచే పోటీ చేసిన మోదీ ముప్పై నాలుగు వేల తొంభై ఏడు ఓట్ల మెజారిటీతో శ్వేతా సంజీవ్పై గెలిచి నాలుగోసారి గుజరాత్ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు.
నాలుగోసారి గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ పూర్తికాలం కొనసాగలేదు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన మోదీ జాతీయ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల పద్నాలుగు లోక్సభకు జరిగిన ఎన్నికల్లో గుజరాత్లోని వడోదర, ఉత్తరప్రదేశ్లోని వారణాసి రెండు స్థానాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఘన విజయం సాధించారు. ఆ తర్వాత వడోదర స్థానానికి రాజీనామా చేసి వారణాసి పార్లమెంటు సభ్యుడిగా కొనసాగుతూ రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున భారత పద్నాలుగవ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
मैं मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వారణాసి నుంచి పోటీ చేసిన మోదీ తన సమీప ప్రత్యర్థి సమాజ్వాదీ అభ్యర్థి శాలిని యాదవ్పై నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఐదు ఓట్ల తేడాతో విజయం సాధించి మరోసారి ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. ఈసారి కూడా వారణాసి నుంచి పోటీ చేస్తున్న నరేంద్ర మోదీ హ్యాట్రిక్ విజయాన్ని సాధించి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెబుతున్నారు బీజేపీ నేతలు. Bureau report, Doordarshan news.